నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు సంచలన నిర్ణయం తీసుకున్నారు. కడప జిల్లా పేరునైతే వైఎస్ఆర్ జిల్లా పేరునైతే ఆయన మార్చడం జరిగింది. వివరాలేకి వెళితే వైఎస్ఆర్ జిల్లా పేరును వైఎస్ఆర్ కడప జిల్లాగా మారుస్తూ ఏపీ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. అలాగే ఈ నిర్ణయంతో పాటు రాష్ట్రంలోని చేనేత కార్మికుల ఇళ్లకు రెండు వందల యూనిట్ల వరకు, పవర్ లూమ్స్కు ఐదు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇచ్చేందుకు ఆమోదం తెలిపింది. సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ భేటీ జరిగింది. ఈ సమావేశంలో ఉపాధ్యాయుల బదిలీల నియంత్రణ చట్ట సవరణ బిల్లుకు ఆమోద ముద్ర వేశారు. రాజధాని అమరావతిలో భూ కేటాయింపులకు సంబంధించి మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయాలను మంత్రివర్గం ఆమోదించింది. ప్రస్తుతం మనం చూసుకుంటే వైఎస్ఆర్సీపీ గత ప్రభుత్వం అయితే వైఎస్ఆర్ కడప జిల్లాను వైఎస్ఆర్ జిల్లాగా మారుస్తూ అప్పుడు జీవో జారీ చేసింది. ప్రస్తుతం వచ్చిన కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్ జిల్లా పేరును వైఎస్ఆర్ కడప జిల్లాగా మారుస్తూ కేబినెట్ ఆమోదించిందనమాట. ఇలా ప్రభుత్వం మారినప్పుడల్లా జిల్లాల పేర్లు మరియు నగరాల పేర్లు మార్చుకుంటూ పోతూ ఉన్నారని చెప్పేసి ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.